చేతిలో చిల్లి గవ్వలేదు, అందుకే సన్యాసిగా మారా. మాజీ హీరోయిన్ mamta kulkarni జీవితంలో మరో కీలక మలుపు వచ్చింది. ఓ వెలుగు వెలిగిన నటి ఇప్పుడు ఆర్థిక కష్టాలతో సన్యాసాన్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చిందని ఆమె స్వయంగా వెల్లడించారు. నా దగ్గర పది కోట్ల రూపాయలు కాదు, ఒక కోటి రూపాయలు కూడా లేదు. ప్రభుత్వం నా బ్యాంకు ఖాతాలు సీజ్ చేసింది. చేతిలో రూపాయి లేకుండా జీవితం ఎలా నెట్టుకొస్తున్నానో నాకే తెలియడం లేదు అంటూ కన్నీటి పర్యంతమయ్యారు. కిన్నెర అఖాడా మహామండలేశ్వర్ కోసం కోట్ల రూపాయలు ఇచ్చానంటూ వస్తున్న వార్తలను ఆమె ఖండించారు. తనను తాను మహామండలేశ్వర్గా నియమించిన వెంటనే బహిష్కరించడం వెనుక అసలు మర్మం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఒకప్పుడు బాలీవుడ్ను ఏలిన mamta kulkarni జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయిందా? ఆమె తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాల వల్లే ఇవాళ ఇన్ని కష్టాలొచ్చాయా? ఆమె ఆర్థికంగా పూర్తిగా కోలుకోలేనంతగా కష్టాల్లో పడిపోయిందా? ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఇలా చేతిలో రూపాయి లేకుండా గడపాల్సిన పరిస్థితి రావడం శోచనీయమే. సినీ ఇండస్ట్రీలోని ఏ బిగ్ సెలబ్రిటీలు ఇప్పటివరకు ఆమెను సపోర్ట్ చేయలేదు. ఈమె జీవితంలోని మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది. మహామండలేశ్వర్గా నియమించి వెంటనే ఎందుకు బహిష్కరించారు? ఆమెపై జరిగిన ఆర్థిక చర్యల వెనుక అసలు కారణమేమిటి? ఆమె నిజంగా నిర్దోషిగా బయటపడతారా, లేక ఆమె జీవితంలో ఇదే కష్టకాలమా అనే ప్రశ్నలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి.